ఉద్యోగం వాడికి ప్రమోషన్ కావాలి, వంట చేసి వెళ్ళాలి గుర్తింపు కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి. అంతే తప్ప వంటలో ఆవిడ ఆనందం పొందదు, ఉద్యోగంలో ఈవిడ ఆనందం పొందదు. ఇంకేదో రాలేదు, పైగా మనకి రాలేదనే బాధ కంటే వాడు వచ్చేసింది మాకంటే జూనియర్ వాడు, ఇదో బాధ ఎక్కువ. మనకు వచ్చి రాలేదన్న దానికంటే వాడికి వచ్చిందనే బాధ ఎక్కువ. ఈ ఆలోచనలు ఏవీ లేకుండా మన ఉద్యోగం మనం చేయలేమా, మన వంట మనం చేయలేమా? ప్రతిదానికి ఏదో ఒకటి రావాలా ఇక్కడ. అంచేత పని చేస్తూనే దాని ఫలితాన్ని మనస్సులోకి చేరకుండా చేయాలి. మనసా సన్యస్య సర్వకర్మాని, అన్ని పనుల్ని కూడా మంచి చెడ్డ ఏదైనా సరే, ఒక్కోసారి మనకి ఇష్టం లేనిది ప్రమాదమైంది కూడా చేయవలసి వస్తుంది, పొరపాటు కూడా చేయవలసి వస్తుంది, తప్పదు. కొన్ని పనులు ఎలా ఉంటాయంటే జీవితంలో తప్పది కానీ తప్పదు అది. కొన్ని అంతే అలాగే ఉండదు, తప్పది కానీ తప్పదు అది. చేస్తాం, ఏం చేస్తాం ఇక్కడ తప్పే కానీ తప్పనిసరి ఏంటి చేశామంటే వదిలేయడం ఆ విషయాన్ని. పరమాత్మ తప్పని తెలుసు కానీ తప్పనిసరి చేశాను అంటే ఖచ్చితంగా అమ్మవారు ఛత్రం వేసి కాపాడేస్తుంది అమ్మవారిని, అనుమానం లేదు. నువ్వు ఎందుకు చేసావో నాకు తెలుసురా, నాకు తెలుసురా, నీ చిత్తశుద్ధి నాకు తెలుసమ్మా, పొరపాట్లు ఎవరైనా చేస్తారా, ప్రమాదో ధీమతామపి అన్నారు అని భగవంతుడు క్షమిస్తాడు ఖచ్చితంగా. అది వ్యాఖ్య. అందుకని ఇక్కడ ఏమంటున్నారంటే మనసా సన్యస్యాస్తే సుఖం వసి. అలా ఉన్నప్పుడు మనిషి అలా ఉండగలుగుతాడు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి. ఆ వదిలిపెట్టి ఉండడం అనేది అలాగా ఒక క్షణంలో చూద్దాం. ఒక భావన కలిగితే వదిలిపెట్టి ఉండొచ్చు. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్. మనస్సులో అన్ని కర్మల ఫలాలు, అన్ని కర్మల గురించిన జ్ఞాపకాలు వదిలిపెట్టగలిగిన వాడు 9 రంధ్రాలతో నిండిన ఈ శరీరంతో ఏం చేసినా చెయ్యనట్టే లెక్క. ఏం చేసినా చేయనట్టే లెక్క. కృష్ణుడైతే ఎంత తీవ్రంగా చెప్పాడు అంటే దీన్ని మామూలుగా చెప్పాలి, పెద్ద విప్లవవాదంగా చెప్పాడు ఆయన. హత్వాపి సైమాన్ లోకాన్నాయం హంతి నహన్యతే. వాడి మొత్తం ప్రపంచం అంతా బుద్ధైపోయేలా బాంబు వేసినా సరే ఆ పాపం వాడికి అంటదన్నాడు. వాడు యోగి అన్నాడు అంతే. వాడు బాంబు వేసినా సరే ఆ పాపం అంటదు. లేకపోతే దశావతారంలో రావణాది రాక్షసులను సంహరించిన విషయాలన్నీ రాముడి కంటాయా, కృష్ణుడి కంటాయా? ఎవరికంటే అండి? ఎవరికి అంటలేదు. వాడు ధర్మం కోసం చేశారు ఆ పని. మళ్ళీ దానికో పాపం అన్నాం, అది పోగొట్టుకుందుకు వేరే చేశారు. ఇదంతా పురాణాల కల్పన, బాగా వ్యవహారం పెంచేసి దాన్ని ఇంకా అది పాపం. రాముడు రావణాసురుని చంపడం కూడా పాపం అయితే రాముడు చేసిన పుణ్యం ఒకటి కూడా లేనట్టే లెక్క. మళ్ళీ దానికి ప్రాయశ్చిత్తం కోసం ఇంకోటి చేసుకోవడం ఏంటంటే అర్థం లేకుండా తప్పు చేశాడు, వేసి పారేశాడు అంతే. పెళ్ళాన్ని బలవంతంగా తీసుకుపోయిన వాడిని వేసేయకపోతే నెత్తిమి ఎక్కించుకుంటాడు ఎవడైనా, అది పాపం ఎలా అవుతుందండి? మళ్ళీ ఆ పాపం పోవడానికి రాముడు ఏదో చేశాడు, మనం కల్పించుకున్నావు. కానీ ఇక్కడ దేవాలయాలకి ప్రాధాన్యం పెంచడం కోసం కథలు పుట్టించేశారంతే. రాముడు ఆ పాప, అది పాపమే కాదు అసలు. కృష్ణుడు కంసుని చంపడం పాపమే కాదు, కురుక్షేత్ర యుద్ధం పాపమే కాదు. వారు ధర్మం కోసం చేశారు. పాండవులకు పాపం లేదు, కౌరవులకుంటే ఉండొచ్చు. శత్రువు వచ్చి దాడి చేస్తుంటే చేత కాకుండా కూర్చుంటామండి ఎదిరించకుండా.
అంటే అభిమన్యుడికి కానీ అర్జునుడికి కానీ పాపాలు ఏమంటామండి, వారు ధర్మం కోసం చేశారు. అక్కడ ధర్మే యోద్ధ భవేద్ యోద్ధ, యోగ వాసిష్టంలో చెబుతాడు, చచ్చిపోయిన ప్రతి వాడికి స్వర్గం రాదుట. ధర్మే యోద్ధ భవేద్ యోద్ధ, ధర్మయుద్ధం చేసి చనిపోయిన వాడికి వీరస్వర్గం వస్తుంది, మిగిలిన వాళ్ళు మున్సిపాలిటీ కుక్కల బండి లాగేయవలసిందే. యోగ వాసిష్టంలో ఉంటుంది స్పష్టంగా, ధర్మే యోద్ధ భవేద్ యోద్ధ, ధర్మం కోసం యుద్ధం చేసిన వాడికి వస్తుంది తప్ప చచ్చిపోయిన ప్రతి వాడికి రాదండి. చచ్చిపోయిన ప్రతి వాడికి స్వర్గం వస్తుందని ఎవరు పుట్టించారో తెలుసా? పూర్వం రాజులు ఒళ్ళు కొవ్వెక్కి యుద్ధాలు చేసినప్పుడు పుట్టించారు ఆ సామెత. సైనికులు బాగా రెచ్చగొట్టాలి, నీకు స్వర్గం వస్తుంది, నీకు స్వర్గం వస్తుంది, ఎందుకంటే దిక్కుమాలిన స్వర్గం ఇక్కడ ఎలాగూ లేదు, అక్కడైనా వస్తుందని వాడికి ఆశ పెట్టేశారంతే. ఇప్పటికీ కూడా మతం కోసం పవిత్ర యుద్ధం చేయండి అని చెప్పే మహానుభావులు ఏం చెప్తారో తెలుసా? నీకు స్వర్గం వస్తుంది, స్వర్గంలో నీ కోసం దేవుడు చూస్తూ ఉంటాడు, స్వర్గంలో నీ కోసం దేవుడు మధువు ఇస్తాడు, నీకు త్రిసోక్షాలు, ఈ బోడి త్రిసోక్షాలు మధువులు ఇక్కడ లేవేమిటి, ప్రభుత్వం వారే అందరికీ అందిస్తూ ఉంటే ఇక్కడ శుభ్రంగా షాపులు పెట్టి మద్యపానం అందిస్తుంటే మళ్ళీ అక్కడికెళ్ళి ఇదే పని ఎందుకంటే పని లేక ఇక్కడ మన కాశీ వెళ్ళినా అదే తప్పు చేసేటప్పుడు కాకినాడ చాలండి, కాశీ ఎందుకు ఇక్కడ? ఇవన్నీ వ్యవస్థలో కల్పించిన విషయాలండి. ఇవి తెలుసుకోకపోతే మన బుర్ర మడ్డిలో పడిపోతుంది, అనవసరంగా మడ్డెక్కిపోతుంది అంతే. అంటే నిజమే అనుకోండి, యుద్ధంలో చనిపోయిన ప్రతివాడికి రాదండి శాస్త్రం. యోగ వాసిష్టం కవిత్వం కాదు, శాస్త్రం. 32,000 శ్లోకాల శాస్త్రం అది. అందులో చెబుతారు స్పష్టంగా, ధర్మే యోద్ధ భవేద్ యోద్ధ, ధర్మం కోసం యుద్ధం చేస్తేనే వస్తుంది వాడు ఖచ్చితంగా. ఇప్పుడు స్వర్గం ఏదైనా ఉంటే ఉక్రెయిన్ సైనికులకి వస్తుంది, రష్యా సైనికులకి రాదు, సందేహం లేదు. అక్కడ వాళ్ళు ఒళ్ళు కొవ్వెక్కి చేస్తున్నారు. అంటే మనం ధర్మయుద్ధంలోనే పాల్గొనాలి ఖచ్చితంగా. అది తేడా. ఆ తేడాన్ని గమనించకపోతే జీవితం దెబ్బతినేస్తుంది ఖచ్చితంగా. అందుకని మనం ఎలా ఉండాలంటే శరీరం బాపతు పనులేవి ఫలితాలు వాసనలు మనకు ఉండకుండా ఉండాలి అంటే నైవ కుర్వన్ నకార్యన్ అన్నట్టుగా ఉండాలంటే ఎలా ఉండాలో తెలుసా? దానికి వ్యాఖ్యానంలో శంకరాచార్య ఒక మాట రాస్తారు. పరకర్మణాంచ పరకర్మణాంచ పరస్మిన్ ఆత్మని అవిద్యయా అధ్యారోపితానాం. పరకర్మణాం అంటే అర్థం ఏమిటంటే అసలు శరీరం చేస్తోంది, మనస్సు చేస్తోంది, కానీ ఆత్మ ఏ పని చెయ్యదయ్యా బాబు. నువ్వు ఆత్మవి తప్పితే నువ్వు శరీరం కాదు, మనస్సు కాదు. అనవసరంగా కర్తృత్వ భావాన్ని నెత్తి మీద వేసుకుని నువ్వు బాధపడుతున్నావు ఇక్కడ అన్నాడు. సరిగ్గా 13వ అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో కృష్ణుడు అదే మాట చెప్పాడు. కార్యకారణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. ప్రతి పని జరగడానికి కార్యము కారణము కర్తృత్వము కూడా ప్రకృతిదే, ఇందులో జీవుడిది ఏమీ లేదు. అనవసరంగా వీడు శరీరంతో మనస్సుతో బుద్ధితో ఇంద్రియాలతో ఏకమైపోయి నేను చేశా నేను చేశా, అబ్బో నాకు వచ్చింది ఇంత గొప్ప సన్మానం జరిగింది, ఏదైనా తప్పు జరిగింది నేనే చేశా, చీ జీవితంలో ఇంకెవరు చేయాలా, ఈ పాపం నేనే చేశా అని రెండింటికి వాడే కారణమని బాధపడుతున్నాడు లేదా పొంగిపోతున్నాడు. ఈ రెండు అబద్ధాలే. చేసింది మనస్సు, చేసింది బుద్ధి, చేసింది ఇంద్రియాలు, చేసింది మహా అయితే శరీరం. అంతకు మించి ఇతనికి పట్టదు. ఈ ఆత్మను నేను అనేటువంటి ఆత్మనిష్టలో నిరంతరం ఉండగలిగితే ఇది పట్టదు. అలా ఉండడం ఎలాగంటే కింద శంకరాచార్య ఇంకొక వ్యాఖ్యానం రాశారు.